Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting T F I stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ తన కెరీర్లో అనేక Blockbuster సినిమాలు, ఇండస్ట్రీ హిట్ సినిమాలు చేశాడు. వరుసగా సినిమాలు చేస్తూ బిజీగా ఉన్న సమయంలో కొన్ని కథలు తన దగ్గరకు రాగా డేట్లు ఖాళీ లేకపోవడంతో, మరికొన్ని కథలు నచ్చకపోవడంతో వదులుకోవాల్సి వచ్చింది. అయితే అవన్నీ సూపర్ హిట్ సినిమాలుగా మారాయి. అలాగే తన దగ్గరకు వచ్చిన ఓ కథను డేట్లు లేకపోవడంతో కొంచెం సమయం కావాలి, తర్వాత చూద్దామని డైరెక్టర్తో చెప్పాడు. అయితే ఆ దర్శకుడు అంత సమయం ఆగలేక వేరే హీరోతో తీసి ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. ఆ సినిమా వివరాలేంటో తెలుసుకుందాం పదండి. కళ్యాణ్ రామ్ కథానాయకుడిగా వచ్చిన చిత్రం అతనొక్కడే. ఇది అతిపెద్ద విజయాన్ని సాధించింది. ఈ సినిమాకు సురేందర్ రెడ్డి దర్శకుడు. తర్వాత ఈ దర్శకుడికి అనేక అవకాశాలు వచ్చాయి. సురేందర్ రెడ్డి కూడా మంచి టాలెంట్ ఉన్న దర్శకుడిగా పేరు తెచ్చుకున్నాడు. జూనియర్ ఎన్టీఆర్తో ఓ సినిమా చేయాలని కథను రాసుకున్నారు. అదే కిక్ కథ. ఆ సినిమాను తారక్తో తీస్తే బాగుంటుందని బాగా ప్రయత్నించాడు. అయితే వేరే సినిమాలతో బిజీగా ఉన్న ఉండడంతో ఇప్పుడు కాదు, కొంత సమయం కావాలి, తర్వాత చేద్దామని తారక్ చెప్పాడు. దీంతో అంత సమయం అంటే బాగా ఎక్కువ సమయం పడుతుందనే ఉద్దేశంతో సురేందర్ రెడ్డి కథను రవితేజకు వినిపించి ఓకే చేయించుకున్నాడు. సినిమా విడుదలైన తర్వాత అతిపెద్ద హిట్ సినిమాగా నిలిచింది. అప్పట్లో ఇండస్ట్రీ హిట్గా దీన్ని భావించారు. సినిమా మొత్తం హాస్యం పరంగా చాలా బాగుండింది. ఈ సినిమాను ఇప్పటికీ పదే పదే చూసేవారు కూడా ఉన్నారు. రవితేజ, బ్రహ్మానందం, ఆలీ కాంబినేషన్లో వచ్చే సన్నివేశాలన్నీ సూపర్ హిట్. ఇదే సినిమాను తారక్ చేసి ఉంటే మరో రేంజ్లో ఉండేదని, హాస్యాన్ని కూడా సూపర్గా పండించేవాడని అభిప్రాయపడ్డారు. ఏదేమైనప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం మంచి సినిమాను వదులుకున్నాడంటూ అభిమానులు నిరుత్సాహపడ్డారు. ప్రస్తుతం వార్ టూ చేస్తున్నారు తారక్. తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ సినిమా చేస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతికి జనవరి తొమ్మిదవ తేదీన విడుదల చేయబోతున్నారు. ఈ సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో భారీ హిట్ కొట్టాలనే లక్ష్యంతో తారక్ ఉన్నారు. దీని గురించి మీరేమంటారు? కిక్ సినిమాను ఎన్టీఆర్ చేస్తుంటే బాగుండేదని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.